వారి బాల్యాన్ని చిదిమేసింది ఓ రోడ్డు ప్రమాదం. ఒక పిల్లాడి కాలు తీవ్రంగా దెబ్బతింటే మరో పిల్లాడికి రెండు కాళ్ళు తీసేశారు. 2-3 ఏళ్లైనా కోలుకోలేదు ఆ కుటుంబం. అయితే జీవితం పరీక్షలతోనే ప్రారంభమవుతుందని భావించాడు ఆ యువకుడు. గుండె నిబ్బరం చేసుకుని గల్లీలో క్రికెట్ మొదలుపెట్టాడు. కట్ చేస్తే జాతీయ స్థాయి టోర్నమెంట్లో ఆల్రౌండర్గా రాణిస్తున్నాడు. మరి ఆ యువ క్రికెటర్ ఎవరు, ఎలా ఆడుతున్నాడో మీరే చూడండి.
చూస్తున్నారుగా, వీల్చైర్పై కూర్చుని క్రికెట్ ఆడుతున్న ఈ యువకుణ్ణి. పసిప్రాయంలోనే జరిగిన రోడ్డు ప్రమాదం తనని దివ్యాంగుణ్ణి చేస్తే క్రికెట్ మరో జీవితమిచ్చింది. ఆ సదావకాశం సద్వినియోగం చేసుకుని నేడు జాతీయస్థాయి టోర్నమెంట్లలో అద్భుత ప్రతిభతో ఆల్రౌండర్గా రాణిస్తున్నాడు. సిద్దిపేట జిల్లా మిరిదొడ్డ గ్రామానికి చెందిన దుర్గయ్య, వెంకయ్య దంపతులకు కుమారుడు ఈ Parasuramulu. చిన్నప్పుడు చెంగు చెంగున గెంతిన తన జీవితాన్ని ఓ రోడ్డు ప్రమాదం పూర్తిగా నడవకుండా చేసింది. అన్న నర్సయ్యతో కలిసి పాఠశాలకు వెళుతున్నప్పుడు లారీ ఢీకొని నర్సయ్య కాలు తీవ్రంగా దెబ్బతింటే Parasuramulu రెండు కాళ్లు కోల్పోయాడు. కాళ్లు కోల్పోయిన పరశురాములకి బాల్యమంతా అయోమయంగా ఉండేది. పెరుగుతున్న కొద్దీ ఇంట్లోనే ఉండటం కష్టంగా అనిపించేది. అలా గల్లీలో క్రికెట్ ఆడుతుంటే అదే పనిగా చూసేవాడు. తను మక్కువ పెంచుకుని ఆడటం నేర్చుకున్నాడు. దివ్యాంగుణ్ణి అని దిగులు చెందకుండా స్నేహితులతో కలిసి టోర్నమెంట్లకు వెళ్లి ఆటతో అందరినీ ఆకర్షించేవాడు Parasuramulu. సోషల్ మీడియా కొందరి జీవితాల్లో వెలుగులు నింపుతుంది అంటుంటే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే తాను నేలపై కూర్చునే క్రికెట్ ఆడుతున్న వీడియోలను ఇన్స్టాలో పోస్ట్ చేశాడు Parasuramulu. అది కాస్త Telangana దివ్యాంగులు వీల్చైర్ అసోసియేషన్ దృష్టిలో పడింది. వీల్చైర్ క్రికెట్ ఆడే అవకాశం కల్పించారు.
ముందు నుండే చిన్న ఉన్నప్పుడు క్రికెట్ అంటే చాలా ఇష్టం. నేను అందుకే మా ఫ్రెండ్స్తో కూడా నేను కిందనే కూర్చొని వాళ్ళతోటి ఆడేవాడిని. నేను క్రికెట్ ఫ్రెండ్స్ తోటి కూడా నేను క్రికెట్లో ఇక్కడ గల్లీలో ఆడుకునేవాడిని. మా ఫ్రెండ్స్ కూడా నన్ను తోలుకోబోయేటోళ్ళు. ఇక్కడ టోర్నమెంట్స్ అయినా కానీ ఊళ్ళో కానీ ఏమైనా మ్యాచ్లు ఆడుకున్నా నన్ను తోలుకోపోయి వాళ్ళతోటి నన్ను కిందనే ఊరుకునే ఎంకరేజ్ చేసి ఆడిపించేవాళ్ళు. ఒకరోజు మా ఫ్రెండ్స్ వీడియో తీసి ఇస్తే అయితే నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన, Telangana వీల్చైర్ క్రికెట్ అని ఒకటి ఉంటుంది. అయితే వాళ్ళు ఆ వీడియో చూసి నన్ను కాంటాక్ట్ అయ్యారు. ఆట మంచిగా ఆడుతున్నావు, కింద కూర్చొని బాగా ఆడుతున్నావు, వీల్చైర్లో కూర్చొని ఆడగలుగుతావు అంటే ఆడగలుగుతావు, కొంచెం మీరు చెప్తే నేను ఇంకా తొందరగా అదైతే సార్ అని చెప్పిన వాళ్ళకు. నెల రోజులలో నాకు మళ్ళీ ఫోన్ చేసి నన్ను తమిళనాడు టోర్నమెంట్ తీసుకుపోయారు.
వీల్చైర్ అసోసియేషన్ ప్రోద్బలంతో జాతీయ స్థాయి టోర్నమెంట్లలో రాణిస్తున్నాడీ క్రికెటర్. ఈ ఏడాదిలోనే 5 టోర్నీల్లో పాల్గొని సత్తా చాటాడు. ఒడిశాలో జరిగిన ఉత్కల్ టోర్నీలో 19 బంతుల్లోనే 42 పరుగులు చేసి జట్టుకు విజయం అందించాడు. ఆంధ్రప్రదేశ్ జట్టుపై 15 బంతుల్లో 50 పరుగులతో ఫాస్టెస్ట్ ఆఫ్ సెంచరీ నమోదు చేశాడు.
ప్రస్తుతం differently abled cricket council of India జట్టులో సభ్యుడిగా కొనసాగుతున్నట్లు చెబుతున్నాడీ cricketer.
South Indian championship T20 అని ఆడ అక్కడ జరిగింది. 4 స్టేటు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మొత్తం ఫోర్ స్టేట్స్ వచ్చినాయి అక్కడికి. ఫస్ట్ మ్యాచ్లో నన్ను ఆడిపించారు, బాగానే ఆడినా. తర్వాత మళ్ళీ సెకండ్ టోర్నమెంట్ కూడా ఆఫ్టర్ అక్కడికి అయిపోయినాక 2 నెలలకు మళ్ళీ అక్కడనే 8 స్టేట్ తోటి టోర్నమెంట్ జరిగింది. మళ్ళీ పెద్ద టోర్నమెంట్ జరిగింది. అందులో కూడా నన్ను సెలెక్ట్ చేసిర్రు. నవంబర్ 16 నుండి 18 దాకా ఒడిశాలో టోర్నమెంట్ జరిగింది. అక్కడ కూడా ఫోర్ స్టేట్స్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా. అందులో కూడా బాగా ఆడినా నేను. ఒడిశా మ్యాచ్ మీద 42 రన్స్ను 17 బాల్స్లో కొట్టి 15 ఓవర్లను కొట్టాల్సింది 7 ఓవర్లను కొట్టి ఆ మ్యాచ్ గెలిచినాం. ఆంధ్రప్రదేశ్ మీద 15 బాల్స్నే 50 కొట్టిన, ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ ఆ టోర్నమెంట్లో నాది.
క్రికెట్లో బిజీ బిజీ అయినా చదువుకోవడం ఆపలేదు Parasuramulu. స్థానిక ప్రైవేటు పాఠశాలలోనే ఫీజు లేకుండా 10వ తరగతి పూర్తి చేశాడు. సిద్దిపేట ప్రభుత్వ కళాశాలలో డిగ్రీ, అంబేద్కర్ యూనివర్సిటీలో పీజీ చదివాడు. అంగవైకల్యం ఉన్నవారు ఏమాత్రం అధైర్యపడొద్దని, నచ్చిన రంగాలను ఎంచుకుని రాణించాలని సూచిస్తున్నాడు.
ఫస్ట్ టు 10th ఇక్కడ విజ్ఞాన భారతి విద్యాలయం స్కూల్లో చదివినాం, ప్రైవేట్ స్కూల్ అది. అయితే సారు నాకు ఫస్ట్ నుండి 10th దాకా కూడా మహిపాల్ రెడ్డి అని సార్ ఉంటాడు, ఆయన నాకు ఫీజు ఏం తీసుకోలేడు. ఇంటర్ ఇక్కడనే మోడల్ స్కూల్లో చేసిన. తర్వాత ఆఫ్టర్ డిగ్రీ సిద్దిపేటలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చేసిన. పీజీ ఏమో నాకు ట్రావెల్ కొంచెం ఇబ్బంది అయినా దాన్ని ఓపెన్ అంబేద్కర్ యూనివర్సిటీలో పీజీ కంప్లీట్ చేసిన. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక గోల్ అనేది పెట్టుకుని దానికై ముందుకు సాగుకుంటూ దానికై ప్రయత్నిస్తూ ఎల్లవేళలా దాని మీద దృష్టి సారించి చేస్తే యువత తక్కదో పట్టకుండా ఛాన్సెస్ ఉంటాయి. లేదు ఇక దాని మీద కాకుండా పెడదో ఇంకా వేరే రకంగా తిరిగితే వాళ్ళ భవిష్యత్తుకు చాలా డ్యామేజ్ అవుతుంది. ఇట్లా నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయినా నేను ఇప్పుడు వీల్చైర్ క్రికెట్లో నాకు ఒక గోల్ ఉన్నది, దానివల్ల నేను ముందడికి పోతున్నా. దీన్ని ప్రాక్టీస్ కోసం బాగా చేస్తున్నా. అలా ఒక గోల్ పెట్టుకుంటే వాళ్ళు కూడా మంచి తోవలో వెళ్తారు.
పిల్లలిద్దరూ ప్రమాదానికి గురైనప్పుడు చలించిపోయామని Parasuramulu తల్లిదండ్రులు అంటున్నారు. అందులోంచి తేరుకోవడానికి 2-3 ఏళ్లు పట్టిందని చెబుతున్నారు. Parasuramulu క్రికెట్లో రాణిస్తున్నందుకు సంతోషంగా ఉందని, మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్ష వ్యక్తం చేస్తున్నారు.
అయితే మేము చిన్నతనంలోనే స్కూల్కి వెళ్తుండగా అతిపెద్ద యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ తర్వాత ఆ యాక్సిడెంట్లో మా తమ్ముడు రెండు కాళ్ళను కోల్పోవడం జరిగింది. నేను కూడా ఒక కాలు ఫ్రాక్చర్ అయ్యి కోలుకోవడానికి 2 నుంచి 3 సంవత్సరాల టైం పట్టింది. అందులో మాది పేద కుటుంబం కాబట్టి సరిగా హాస్పిటల్ ఖర్చులకు చాలా లేక కూడా లేట్ అయింది. అయితే తమ్మునికి చిన్నప్పటి నుంచి కొంచెం స్పోర్ట్స్ పైన అవగాహన ఇష్టం, చాలా ఇష్టం. దానివల్ల ఇక్కడ గల్లీలో కానీ స్కూల్ గ్రౌండ్లో కానీ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి క్రికెట్ ఆడేటోడు. చదువులో కూడా మన ఫస్ట్ క్లాస్లోనే చదువుతాడు. మా తమ్ముని క్రికెట్ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి అందరూ వీడియో తీసి మా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టడం ద్వారా తెలంగాణ వీల్చైర్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు గుర్తించి మమ్మల్ని కన్సల్ట్ అయ్యి తమ్ముడు నంబర్ తీసుకొని ఫోన్ చేసి అందులో పార్టిసిపేట్ అయ్యే విధంగా వాళ్ళు కూడా కృషి చేశారు.
గాంధీ హాస్పిటల్, అక్కడక్కడ హాస్పిటల్, హైదరాబాద్ బిచ్చగాళ్ళ కొలు తిరిగి పిల్లలు బయటకు తీసుకుని రెండు కాళ్ళు పోయినాయి పిల్లగానికి. ఆడి నీడిని పైసలు తీసుకొచ్చి ఆడ ఈడ మంచిగా చేస్తే చదువుకుంటే గిట్టు పోతున్నా గట్టు పోతున్నట్టు మరిపో బిడ్డ, చదువు మంచిగా చదువుకో, లేకపోతే ఏదైనా ఒకటి సంపాదించుకో, మేము ఎప్పటికి ఉండం, మనకి ఇంట్లో తిననీకి భోజనం కూడా లేదు, ఎన్నో ఇబ్బంది అవుతుంది, నేను చేసేది పని వరకు ఇంత వ్యవసాయం చేసుకుంటాను.
వీల్చైర్ క్రికెట్లో దేశానికి బంగారు పతకం తీసుకురావడమే లక్ష్యమంటున్నాడీ క్రికెటర్. అందుకోసం నిరంతరం సాధన చేస్తున్నాడు. దివ్యాంగుడైనప్పటికీ క్రికెట్ ఆటపై మక్కువతో జాతీయ స్థాయిలో రాణిస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే అంగవైకల్యం అనేది అడ్డు కాదంటూ నిరూపిస్తున్నాడు పరశురాం. రాబోయే రోజుల్లో కూడా తాము భారతదేశానికి ఈ వికలాంగులు ఏదైతే వీల్ చైర్ ఉందో దాని ఆ ఆటలో బంగారు పతకాన్ని కూడా సాధిస్తానంటూ ధీమా వ్యక్తం చేస్తున్నాడు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, Siddipet జిల్లా మిరిదొడ్డి.